కాలం మారినా, దూరం పెరిగినా చెరగని బంధం అన్నా చెల్లెళ్ళ అనుబంధం. అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళ అనురాగాలకు, ఆప్యాయతలకు ప్రతీక రాఖీ పండగ. జీవితంలో తనకు ఎల్లవేళలా రక్షగా ఉండాలని, సాధక బాధకాల్లో తోడుగా నిలవాలని కోరుకుంటూ సోదరుడికి సోదరి కట్టే కంకణమే రాఖీ.
వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గ వ్యాప్తంగా రక్షాబంధన్ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
అన్నయ్య అన్నావంటే ఎదురవన, అలుపై ఉన్నావంటే నిదలవన, కలలే కన్నావంటే నిజమై ముందుకి రానా, కలతై ఉన్నావంటే కథలవన.
ఈ సందర్భంగా నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష అంటూ అన్నదమ్ములకు అక్క చెల్లెళ్ళు రాఖీలు కట్టి స్వీట్లు పంచుకొని శుభాకాంక్షలు తెలిపారు.
అమ్మలో ఉండే సగం అక్షరం నేనే, నాన్నలో రెండో సగం లక్షణం నేనే. అమ్మ తోడు నాన్న తోడు అన్నీ నీకు అన్నే చూడు, చెల్లిపోని బంధం నేనమ్మా చిటి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా. అన్నలోని ప్రాణం నువ్వమ్మా చిట్టి చెల్లెమ్మా, ప్రాణమైన చెల్లిస్తానమ్మా. చూపులోన దీపావళి, నవ్వులోన రంగోళి, పండుగలు నీతో రావాలి, నా గుండెలోన వేడుక కావాలి. రూపులోన బంగారు తల్లి, మాట మరువల్లి, రాముని.